రెండవ దినవృత్తాంతముల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము యూదా రాజైన యహోషా ఏ అపాయమును చెందకుండా ఎర్షాలేమనందుండు తన నగరునకు తిరిగి రాగా దీర్ఘదర్శి హనానీ కుమారుడగు యోహో అతని ఎదుర్కొనబోయే రాజైన యహోషా ఇలాగ ప్రకటన చేశాను నీవు భక్తిహీనులకు సహాయం చేసి యహోవా శత్రువులకు స్నేహితుడు వైతివి కదా అందువలన ఎహోవా సన్నిధి నుండి కోపము నీ మీదకు వచ్చును అయితే దేశంలో నుండి నీవు దేవతా స్తంభములను తీసివేసి దేవుని యొద్ద విచారణ చేయటకు నీవు మనస్సు నిలుపుకుని ఉన్నావు నీ ఎందు మంచి క్రియలు కనపడుచున్నవి ఏహోషా పాతు ఇరుషాలేములో నివాసము చేయచ్చు బైర్షా నుండి ఎఫ్రాహీము మన్యము వరకు జనుల మధ్యను సంచరించచు వారి పితరుల దేవుడైన యహోవా వైపునకు వారిని మళ్లించెను మరియు అతడు ఆయా పట్టణములలో అనగా దేశమందు యోదవారన్న బురుజుల గల పట్టణములన్నింటిలో న్యాయాధిపతులను నిర్ణయించి వారికి ఇలాగ్న ఆజ్ఞాపించెను మీరు యహోవా నియమమును బట్టియే గాని మనుష్యుల నియమమును బట్టి తీర్పు తీర్చవలసిన వారి కారు ఆయన మీతో కూడా నుండెను గనక మీరు తీర్చు తీర్పు బహు జాగ్రత్తగా చేయడు ఎహోవా భయము మీ మీద గాక హెచ్చరికగా నుండి తీర్పు తీర్చడి మన దేవుడైన ఏహోవా ఎందు ధై్యం లేదు ఆయన పక్షపాతి కాడు లంచము పుచ్చుకుని వాడి కాడు మరియు తాను ఎరిషాలేమనకు వచ్చినప్పుడు ఏహోవా నిర్ణయించిన న్యాయమును జరిగించుటకును సందేహాంశములను పరిష్కరించుటకును ఎహోషా పాతు లేవీలోను యాజకులలోను ఇస్రాహేలీల పితరుల ఇండ్ల పెద్దలలోను కొందరిని నియమించి వారి కిలాగ్న ఆజ్ఞాపించెను యహోవా ఎందు భయభక్తులు కలిగిన వారైన నమ్మకముతోనూ యథార్థ మనస్సుతోనూ మీరు ప్రవర్తింపవలను నరహత్యను గూర్చి ధర్మశాస్త్రమును గూర్చియు ధర్మమును గూర్చియు కట్టడలను గూర్చియు న్యాయ విధులను గూర్చియు ఆయా పట్టణములను నివసించు మీ సహోదరులు తెచ్చు ఏ సంగతినే కానీ మీరు విమర్శించినప్పుడు మీ మీదికి మీ సహోదరులందరి మీదికి కోపము రాకుండానట్లు వారు యహోవా దృష్టికి ఏ అపరాధ చేయకుండా వారిని హెచ్చరిక చేయవలను మీరు అలాగూ చేసిన ఎడల అపరాధులు కాకయుందరు మరియు ప్రధాన యాజకుడైన అమర్య యోహోవాకు చందు సకల విషయములను కనిపెట్టుటకు మీ మీద ఉన్నాడు యూధా సంతతి వారికి అధిపతియు ఇస్మాయలు కుమారునగు జబద్య రాజు సంగతుల విషయములో కుమారునగు జబద్ పైవాడిగా ఉన్నాడు లేవీలు మీకు పరిచారకులుగా ఉన్నారు ధైర్యము వహించుడి మేలు చేయుటకై ఏహోవా మీతో కూడా ఉండును ఆమె